శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై పదమూడు నుంచి నవంబరు ఇరవై ఎనిమిదో తారీఖు మధ్య సుమారు నూట ముప్పై ఏడు రోజుల పాటు శనిగ్రహ వక్రగమనం మేషరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి శనిగ్రహం వక్రగమనం పొందడం అన్నది ప్రతి సంవత్సరం కూడా సుమారుగా నాలుగు నెలల నుంచి ఐదు నెలల మధ్యకాలంలో వక్రగమనం పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి మేషరాశి వారికి ఒక విధంగా చెప్పాలంటే పన్నెండో స్థానంలో స్టార్ట్ జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం ఈ శనిగ్రహం వక్రగమనం వల్ల మరి కొద్ది రోజుల పాటు తాత్కాలికంగా ఒక విధమైనటువంటి ఒత్తిడి భారం తగ్గి ఒక రిలీఫ్ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఇప్పుడు పదకొండవ స్థానంలో ఉంటే ఏ ఫలితం ఇవ్వడం జరుగుతుందో ఆ ఫలితాన్ని మన మేషరాశి వారు పొందడం జరుగుతుంది. అందువలన ఏంటంటే వీళ్ళు రాబోయే జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో సుమారుగా నూట ముప్పై ఏడు రోజుల పాటు వీరికి గతంలో ఏదైనా ప్రయత్నం చేసి ఆ ఫలితం దక్కకుండా ఆగిపోయినప్పుడు ఈ సమయంలో మీరు మళ్ళా ఆ ప్రయత్నాన్ని చేయడం వల్ల కంపల్సరిగా ఆగిపోయినటువంటి పనులు పునఃప్రారంభమవుతాయి. అలాగే గతంలో పోగొట్టుకున్నది ఏదైనా ఉంటే అది ఈ సమయంలో తిరిగి పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంటే సాధారణంగా ఏ గ్రహమైనా లాభస్థానం మీద తన ప్రభావం చూపినప్పుడు కంపల్సరీగా జాతకుడికి తన ప్రయత్నాన్ని బట్టి అనుకున్న ఫలితం సిద్ధించడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా గ్రహం వక్రించడం అంటే మనకి మా పూర్వకాలంలో ఏదైనా ఒక విద్యార్థి మనకి మెయిన్ పరీక్షల్లో అంటే ఏప్రిల్ మేలో జరిగే పరీక్షలో ఫెయిల్ అయినప్పుడు అతనికి మళ్ళీ ఇంకొక ఛాన్సు ఈ సెప్టెంబర్ నెలలో ఇస్తుండేవారు అనమాట. అప్పటికి పాస్ అవ్వకపోతే మళ్ళీ ఇంకో సంవత్సరం అలా ట్రై చేస్తూ ఉండేవారు. ఇప్పుడు కూడా శని వక్ర గమనానికి అర్థం ఏంటంటే గతంలో మీరు చేసినటువంటి ప్రయత్నం ఫెయిల్ అయి ఉంటే ఈ సమయంలో అది ప్రయత్నం చేయడం వల్ల కంపల్సరీగా సక్సెస్ వస్తుంది. అలాగే గత జన్మలో ఉన్నటువంటి ఫలితం, అంటే మనం గత జన్మలో ఎవరికన్నా రుణపడి ఉన్నా, ఎవరికన్నా ప్రామిస్ చేసి అది నెరవేర్చకుండా ఉన్నా, ఈ గ్రహాలు వక్రించినప్పుడు ఆ గత జన్మ సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మన మేషరాశి వారికి శని ఒక విధంగా దశమాధిపతి, అలాగే లాభాధిపతి, అంటే వృత్తికారకుడు, వృత్తిరీత్యా వచ్చే లాభానికి కూడా కారకుడు అవుతుంటాడు. ఈ రెండే ఎవరి జాతకంలోనైనా ప్రధాన పాత్ర వహిస్తుంటాయి. అన్ని రాశుల వారికి శని కర్మకారకుడు అవుతుంటాడు. ఎస్పెషల్లీ మేషరాశి వారికి దశమ స్థానాధిపతిగా పర్టికులర్గా ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటారు. అందుకనే మేషరాశి వారు ఒక సాధారణ స్థాయిలో వారి జీవితం ప్రారంభించిన అంచెలంచెలుగా ఎదిగి జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగడానికి ఈ గ్రహస్థితి కారణం అవుతుంటుంది. మరి ఈ రాశి వారు కంపల్సరిగా వృత్తి సంబంధించిన విషయాల్లో మీరు ఏదైనా గతంలో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి ఉన్నా, ఏదన్నా ఒక పార్టీలో పదవి కోసం ప్రయత్నం చేస్తున్నా, ఒక రాజకీయ పదవి కోసం ప్రయత్నం చేస్తున్నా కంపల్సరిగా మీకు ఆ ఉద్యోగం లాంటిది గతంలో పోగొట్టుకున్న చోట తిరిగి పొందడం కానీ, కొత్తగా మీరు ఉద్యోగం ప్రయత్నం చేసిన ఈ సమయంలో మీకు అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక లాభాధిపతిగా శని భగవానుడు మీరు ఏదైనా ఒక పరిశ్రమ, ఇండస్ట్రీ లాంటిది స్థాపించాలని కోరుకుంటూ దానికి కావాల్సినటువంటి లైసెన్సులు వగైరా వగైరా ఏమన్నా ఉంటే అవి ఏదో ప్రయత్నం వల్ల వాయిదా పడుతుంటాయి. దానికి కావాల్సినటువంటి ధనం కూడా ఎంత ప్రయత్నం చేసినా దొరకడం జరగదు. ఈ సమయంలో మీరు మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల కంపల్సరిగా ఆర్థిక పరంగా మీకు కావాల్సినటువంటి ధనం లభిస్తుంది. దానికి కావాల్సినటువంటి పర్మిషన్లు వగైరా వగైరా ఉంటే అవి కంపల్సరీగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సాధారణంగా ఎవరి జన్మ జాతకంలో అయినా అటువంటి వాళ్ళు పుట్టినప్పుడు శనిగ్రహం వక్రించి ఉంటే, ఇప్పుడు నేచురల్గా మనకి గోచారరీత్యా శని వక్రించినప్పుడు గతంలో కన్నా వారి పనులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే వాళ్ళ జాతకంలో అబ్జర్వ్ చేసుకుంటే వాళ్ళ యొక్క జన్మ జాతకంలో శని ఉన్న చోట వక్రి అని రాస్తారు. అలా వక్రించి ఉంటే మీకు ఈ సమయంలో ఎక్కువ ఫలితం, అంటే ఇంచుమించుగా మీకు ఈ జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఈ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తూ ఉంటాయి. అందువలన కంపల్సరీగా ప్రయత్నం చేయండి. పదకొండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు తృతీయ దృష్టితో మనకి లగ్నాన్ని కూడా వీక్షిస్తుంటాడు. అందువలన మీకు ఏదైనా ఒక క్రమశిక్షణతో పట్టుదలతో మీరు పనులు ప్రారంభిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క పనులు సంపూర్ణంగా పూర్తవడం జరుగుతూ ఉంటాయి. సో ఈ విధంగా మరి మీరు ఎంత కష్టపడితే ఈ సమయంలో అంత ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. కొందరి యొక్క సిద్ధాంతం ప్రకారం పదకొండులో ఉన్నటువంటి శని పంచమాన్ని కూడా వీక్షిస్తుంటాడు కాబట్టి మరి మీరు ఏదన్నా సంతాన విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా వారి ఏదన్నా ఒక సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్నా, ఏదైనా పంచమ స్థానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా గ్రహం వక్రించినప్పుడు అత్యంత బలవంతుడై ఉంటాడు కాబట్టి ఈ సమయంలో ఎస్పెషల్లీ మేషరాశి వారికి వృత్తి సంబంధించిన విషయాలు, ఆర్థిక సంబంధించిన విషయాల్లో చాలా వరకు సక్సెస్ రావడం జరుగుతుంది. స్వస్తి. శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనకి మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మనం అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం, అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ వన్గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం, ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడవుతాడు. ఎక్కువగా యువకులు ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు యాభై వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం. శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి, అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి పదిహేను రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులేసి అందులో ఏదో ఒక కాయిన్, ఐదు రూపాయలు, రెండు రూపాయలు, పది రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల నూనె ప్యా నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి నాలుగు రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక ఎనిమిది రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ ఎనిమిది రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరిగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.